మహిళల స్వయం సాధికారతకు దోహదపడేలా స‌ర‌స్ ఎగ్జిబిష‌న్‌ను నిర్వహిస్తున్నట్లు విశాఖపట్నం జిల్లా క‌లెక్ట‌ర్ హరేంధిరా ప్రసాద్ తెలిపారు. ఈ ప్రాంతీయ సరస్ ప్రదర్శన డిసెంబర్ పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జరుగుతుందని తెలిపారు. కార్యక్రమ నిర్వహణ, ఇతర అంశాల గురించి వివరించారు. స్వయం సహాయక సంఘాల మహిళలు తయారు చేసే ఉత్పత్తులకు మెరుగైన మార్కెట్ అవకాశాలు కల్పించడం, వారి ఆదాయ వనరులను పెంపొందించడం, గ్రామీణ మహిళల జీవనోపాధిని బలోపేతం చేయడం ఈ ప్రదర్శన ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నారు.
ఈ ప్రాంతీయ ఎగ్జిబిషన్ అనేది మనము ఏయు ఇంజనీరింగ్ గ్రౌండ్స్ విశాఖపట్నం నగరంలో రాబోయే డిసెంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఇరవై ఆరు దాకా నిర్వహించబోతున్నాము. సో పన్నెండు రోజుల పాటు డిసెంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఇరవై ఆరు దాకా పన్నెండు రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ అనేది మన ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్లో జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ అనేది ఒక రీజనల్ ఎగ్జిబిషన్ కాబట్టి ఈ ఎగ్జిబిషన్లో రాష్ట్ర వ్యాప్తంగా మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఎస్హెచ్జి సభ్యులు వారొక ఆర్టికల్స్ అంటే వారు తయారు చేసిన ఆర్టికల్స్ అన్నీ కూడా సేల్ చేయడానికి ఒక అవకాశం కల్పిస్తున్నాము. ఎందుకు విశాఖపట్నం నగరంలో ఇది నిర్వహిస్తున్నామంటే ఈ పండగ సమయంలో ఎక్కువ మంది ప్రజలు ఇక్కడ రావడం, అంతేకాకుండా టూరిస్ట్ సీజన్ కాబట్టి ఎకనామికలీ ఈ గ్రూప్స్ అందరికి కూడా అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ ఎగ్జిబిషన్ అనేది మన విశాఖపట్నం నగరంలో నిర్వహిస్తున్నాము. ఈ ఎగ్జిబిషన్ చూస్తే దాదాపు రెండు వందల యాభై స్టాల్స్ మనం ఏర్పాటు చేస్తున్నాము. ఈ రెండు వందల యాభై స్టాల్స్ కూడా ఉచితంగా ఈ ఎస్హెచ్జి మహిళలకి మనము కేటాయించడం జరుగుతుంది.